గోంగూర ఎక్కువ పుల్లగా కాకుండా చికెన్ మసాలా బాగా పట్టేలా గోంగూర చికెన్ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా శుభ్రంగా కడిగిన గోంగూర ఆకులను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ చికెన్ పీసెస్ తీసుకుని బాగా కడిగి అందులో కొద్దిగా ఉప్పు, 1 టీ స్పూన్ కారం వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా ముందుగా ఉప్పు కారం వేసి ఉంచితే చికెన్ లోపలి వరకు రుచి బాగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి కనీసం పావు గంట పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే అరగంట ఉంచితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో గోంగూర ఆకులు వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ కల్లుప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి మూత పెట్టి మెత్తబడే వరకు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఇంకో స్టవ్ మీద కడాయిలో పావు కప్పు నూనె వేసి 4 తరిగిన పచ్చిమిర్చి, 3 తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించాలి. ఇందులో 1 టీ స్పూను ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈలోపు పక్కన ఉడుకుతున్న గోంగూరను ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకా మెత్తగా కాలేదంటే మళ్ళీ మూత పెట్టి ఉంచాలి. గమనించాల్సింది ఏమిటంటే గోంగూరను ఎక్కువసేపు ఉడికించకూడదు, మెత్తగా అయ్యాకే సరిపోతుంది. ఎక్కువైతే రంగు మారిపోతుంది. చివరిలో ఒక చిన్న చిట్కా చెప్తాను, దాంతో రంగు రుచి రెండు బాగా వస్తాయి. గోంగూర మెత్తగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఉల్లిపాయల్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత 2 తరిగిన టమాటాలు వేసి అంతా ఒకసారి కలుపుకుని మూత పెట్టి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా అయిన తర్వాత మనము కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసి అంతా బాగా కలిపి మూత పెట్టి 5 నుంచి 7 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి కలిపితే సరిపోతుంది. ఇక్కడ నీళ్లు వెంటనే పోయకండి, చికెన్ నుంచి నీరు వస్తుంది. 5 నుంచి 7 నిమిషాల తర్వాత చికెన్ చెక్ చేయాలి. ఇప్పుడు 2 టీ స్పూన్లు కారం వేసి బాగా కలపాలి. మీకు ఎంత మసాలా ఇష్టమో దానికి తగ్గట్టుగా కారం వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర వేసి మరోసారి కలపాలి. కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టి 1 నిమిషం సేపు మగ్గించండి. నిమిషం తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకుని అంతా ఒకసారి కలిపి మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి. చికెన్ పూర్తిగా ఉడికాకే గోంగూర వేసుకోవాలి. ముందే వేసేస్తే రుచి మారిపోతుంది. ఇప్పుడు ఉడికిన గోంగూర వేసి బాగా కలిపి చివరిగా 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసి 1 నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయాలి. గోంగూర ఎక్కువగా పుల్లగా అనిపిస్తే కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ నూనెలో వేయించి వేసుకుంటే పులుపు సరిపోతుంది. ఇలా సింపుల్గా చేస్తే గోంగూర చికెన్ చాలా రుచిగా, పులుపు సరిగ్గా బ్యాలెన్స్గా వస్తుంది. వేడివేడి అన్నంలో తింటే మరింత బాగుంటుంది. మీరు ఇలా చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇలాంటివి ఇంకా చాలా సింపుల్ రెసిపీల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే లైక్ చేయండి.